తొలడుగు కార్యక్రమం మరి చాలా గట్టిగా చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు, అలాగే లోకేష్ బాబు గారు ఆదేశం మేరకు, మా గాజువాక ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారు ఆదేశం మేరకు మరి ప్రతి వార్డులో కూడా గట్టిగా ప్రతి ఇంటికి వెళ్ళి అసలు ఏంటి తెలుగుదేశం వన్ ఇయర్ అయ్యింది, మీ స్పందన ఎలా ఉంది, పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారని ప్రతి ఇంటికి వెళ్ళి అడుగుతుంటే ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఈ వన్ ఇయర్లో బ్రహ్మాండం ఉంది, చంద్రబాబు నాయుడు గారే ఎప్పుడు కూడా సీఎంగా ఉంటే మన రాష్ట్రం ఇంకా బాగుపడుతుంది, ఆయన కష్టానికి ఫలితం కూడా దక్కుతుంది, ఆయన పదహారు గంటలు పనిచేస్తున్నారు, పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం. మరి అలాంటి వ్యక్తి ఎప్పుడు కూడా సీఎంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మొన్న ఏడు వేల రూపాయలు మహిళలకి మృతులకి ఇచ్చిన తర్వాత కొంతమంది ముసలిళ్ళు అయితే బాబు ఏడు వేలు ఒకేసారి వస్తే లక్ష రూపాయలు చేతికి వచ్చినట్టు అనిపించిందని ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది. అది కాకుండా మూడు సిలిండర్లు మొన్న మూడు సిలిండర్ ఇవ్వడం అందరు కూడా ప్రతి ఒక్కరికి అందాయి, అందిన అందరూ కూడా చాలా తృప్తి పడుతున్నారు. అది అది కూడా కాకుండా తల్లికి వందనం చెప్పేసి ఇంటికి ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు వేయడం అదంతా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్లు చేయడం జరుగుతుంది. రేపు ఆగస్టు పదిహేనుకి బస్సులు ఉచితంగా పెడదామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అది కూడా ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి మహిళలందరూ కూడా బస్సులు ఫ్రీగా జరుగుతాయి. ఇది కాకుండా ఎమ్మెల్యేలు అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. ఇవాళ గాజువాక ఎమ్మెల్యే రెండుసార్లు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి కంపల్సరీ డోర్ టు డోర్ వెళ్ళి ఈ పరిపాలన ఎలాగుంది అని ఆయన కూడా ప్రత్యేకంగా ఇంట్లోకి వెళ్ళి కనుక్కోవడం జరుగుతుంది. నా పేరండి సాలపు రామారావు, డెబ్బై రెండవ వార్డు సీనియర్ నాయకుడిని, తెలుగుదేశం పార్టీ. నేను ఈ పార్టీలో కూడా వచ్చి దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు పల్లా శ్రీను గారు వెనకాతల నేను ఫాలో అయ్యని. మరి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తే అందరూ కూడా పరిపాలన బాగుంది, చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు కంపల్సరిగా అలాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అనడం. మరి పల్లా శ్రీను గారు మాత్రం ప్రత్యేకంగా ఆయన రెండు పూటలు కూడా ప్రతి వార్డులో ఒక వార్డు ఉదయం ఒక వార్డు సాయంత్రం వెళ్ళి ఆ వార్డులో ఏంటి అనేది ఈ సూపర్ పరిపాలన ఎలాగుంది అని చెప్పి అడిగితే ఆయన కూడా అందరు మంచిగా చెప్తున్నారు. ఎవరు చెప్ చెప్పిన వెంటనే మేము కూడా చాలా సాటిస్ఫై అవుతున్నాం అండి. ప్రజలందరూ కూడా చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా ఈ పరిపాలన ఇలాగే ఉంటే జీవితాంతం కూడా లైఫ్ లాంగ్ టీడీపీ ఇలాగే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, టీడీపీకి డోకా ఉండదు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కానీ వాళ్ళ అబ్బాయికి కానీ, వాళ్ళ అబ్బాయి కూడా ఈరోజు తండ్రి చాటుగా తండ్రి ఎలా చెప్తే అలాగా మంచితనంగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తే పరిస్థితిలో ఉన్నారు ఆయన. మంచి గుడ్ will పెరుగుతుంది ఆయనకి, మంచి నేమ్ కూడా ఉందండి వాళ్ళ లోకేష్ బాబు గారికి. అలాగే మా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీను గారికి అయితే మనం చెప్పవసరం లేదు. గాజువాక ఎవరింటికి వెళ్ళినా ఏ గుమ్మం ఎక్కినా శ్రీను గారు అంటే మంచి అభిమానం పెరిగిపోయిందండి. ఆయన మొన్న నిన్నకాక మనం స్టీల్ ప్లాంట్ చూసాం. ఆయన కంపల్సరిగా స్టీల్ ప్లాంట్ నిలబెట్టాలని పట్టుదలతో ఆయన మనకి ఇచ్చేశారు, ధర్నా చేశారు. తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు చేసిన తర్వాత మరి ఆయన అంటే గాజువాకలో బ్రహ్మాండమైన ఆయనకి ఫాలోయింగ్ ఉందండి. లేడీస్ కానీ, జెంట్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ చదువుకున్నారు, విద్యావంతులు. మరి గాజువాకలో అలాంటి వ్యక్తి మనకు దొరకడం చాలా సంతోషం. అందరూ కూడా అదే మాట చెప్తున్నారండి. రెండుసార్లు గాజువాకలో ఎమ్మెల్యే అవడం అదొక అదృష్టం. మాకు గాజువాకకి పల్లా శ్రీను గారు లాంటి ఎమ్మెల్యే దొరకడం కూడా చాలా మంచిదని చెప్పేసి చదువుకున్న పిల్లలు అంటున్నారండి. చదువుకున్న వ్యక్తులు కూడా, పిల్లలు కూడా పల్లా శ్రీను గారి కోసం బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యే ఉండాలి గాజువాక, ఇంకోసారి కాబట్టి ఇంకోసారి ఆయనే ఎమ్మెల్యే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటున్నారని చెప్పేసి మనం చేసుకుంటాను. నా పేరు సాలపు రామారావు, టీడీపీ సీనియర్ నాయకుడిని.